మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల్ లింగాల గ్రామ పంచాయతీ.
గట్టి గట్టిగా.
నా పేరు ఆగాడి సతీష్, లింగాల గ్రామ సర్పంచ్ని. నాకు ఓట్లు వేసి గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ,
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు ఫస్ట్?
హామీలు అనేటివి మంచి చేస్తా నేను. ఒకసారి ఆ రోడ్డు విషయంలో
మంచి అంటే రోడ్డు విషయంలో, డ్రైనేజీ విషయంలో.
ఏ రోడ్లు కాలువ చెప్ప అంతే.
రోడ్లు ఏమైనా డ్రైనేజ్ ఏమైనా ఉంటే అన్నీ క్లీన్ చేపిస్తా, మంచి ఏమైనా పనులు అట్లా కా మురికి కాలువలు చేపిస్తా, సిమెంట్ సీసీ రోడ్లు ఏమైనా ఉంటే చేపిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్. లాక్డౌన్ టైంలో మీరు ఏమైనా సేవా కార్యక్రమాలు చేశారా?
లాక్డౌన్ టైంలో ఇక అప్పటికి మనం కాదు కదా, ఈ కరోనా విషయంలో కూడా ముందుండి మీకు మంచి చెడ్డలు కూడా చూసుకుంటానని కూడా అప్పుడు కూడా వాళ్ళకు భరోసా ఇచ్చిన. ఇప్పుడు కూడా సర్పంచ్ అయ్యి మీకు కూడా సేవలు చేసి మంచి రోడ్లు కానీ ఇంకేమైనా వేరే వేరే గవర్నమెంట్లో వచ్చే పనులు కానీ దగ్గరుండి చూసుకుంటానని గ్రామ ప్రజలకు మాట కూడా ఇచ్చిన.
నేను గత
రెండు వేల ఆరులో పోటీ చేసి ఓడిపోయినాం. అప్పటి నుండి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఉప సర్పంచ్గా మా ఆవిడ ఉప సర్పంచ్.
హ్మ్.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో సర్పంచ్గా నేను పోటీ చేసిన, నన్ను ప్రజలు ఆశీర్వదించిళ్ళు.
ఉప సర్పంచ్ అప్పుడు మీరు ఏం చేశారు?
ఉప సర్పంచ్ అప్పుడు ఇక సర్పంచ్తో పాటు కలిసి పనులు చక్కగా రోడ్లు వేసినాం రోడ్లు వేసినాం వైకుంఠ ధామం ధామం కట్టించినాం.
ఏమేమి కృషి చేశారు? అభివృద్ధి ఏం చేశారు?
అన్నీ చా ఏ అయితే గ్రామానికి సంబంధించిన పనులు మొత్తం కూడా చేసినాం. వినోద్ సార్, మా ఎమ్మెల్యే వినోద్ సార్ దగ్గరికి వెళ్ళి, నేను ఎందుకంటే సర్పంచ్గా గెలిచినా కాబట్టి ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోయి అక్కడికి వెళ్ళి నిధులు తీసుకొచ్చి గ్రామ పంచాయతీలో మెరుగుపరుస్తానని మనం చేసి చెప్తున్నా.
వినోద్.
ఆదివారంలో తీసుకొచ్చి ఈ పనులు సక్రమంగా చేస్తానని చెప్పి మాటిస్తున్నాను.
హ్మ్.
సర్పంచ్ని అందరం కలిసి ఏకస్తులమయ్యి గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని మనవి చేస్తున్నాం.
అభివృద్ధి హ్మ్. కృషి చేస్తాం.